ఎంతో పవిత్రంగా భావించే కనకదుర్గ అమ్మవారి దర్శనానికి ఎక్కడెక్కడో దూర దూరాల నుండి ఇతరులు వస్తారు ప్రజలు. రాష్ట్రాల నుంచి ఇతర ఊళ్ళ నుంచి వచ్చి ఎంతో సౌకర్యంగా ఉందని చక్కగా ఆశించి వస్తారు, దర్శనం చేసుకుంటారు. దర్శనం చేసుకున్నాక ప్రసాదం తీసుకున్నామంటే ప్రసాదం కౌంటర్లు ఇదివరకు శివాలయం దగ్గర ఉండేవి. చక్కగా నవగ్రహ మండపం దగ్గర అంతా ఖాళీగా ఉండేది, పంపులు ఉండేవి. అక్కడ తిని అట్లా వాళ్ళు చేతులు కడుక్కోవడానికి కూడా సౌకర్యంగా ఉండేది. ఇప్పుడు అక్కడ తీసేశారు. తర్వాత తీసుకెళ్ళి అక్కడ ఓం దగ్గర జంక్షన్లో పెట్టారు. అక్కడ కార్ పార్కింగ్ దగ్గర అక్కడ జనం ఓ గుమిగూడి తోసుకుంటున్నారు. చాలామంది ఆ క్యూ లైన్లో నుంచోలేక తిరిగి కార్లు ఎక్కి వెళ్ళిపోతున్నారు. అక్కడ పెట్టేది నాలుగు కౌంటర్లు పెట్టొచ్చు, లేదా ఒకటే పెట్టారు. ఇక తీసుకెళ్ళి కింద ఏమో ఎక్కడో మసీదు దగ్గర ఉన్న దగ్గరలో పెట్టకుండా అక్కడెక్కడో దూరంగా పెట్టారు. ఆ లిఫ్ట్ దగ్గర అంత దూరం ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళి కార్లు ఆపుకుని ఈ కార్ పార్కింగ్ కార్ పార్కింగ్ అని వాడేమో వంద రూపాయలు తీసేసుకుంటున్నారు. రోడ్ల మీద కార్ పార్కింగ్ అని మోసం చేస్తున్నారు. అక్కడ ఈ కార్ పార్కింగ్ వంద రూపాయలు అంటాడు, వాడు మోసం చేస్తాడు. అక్కడ ఖాళీ ఉండదు, రోడ్ల మీద పెట్టుకోమంటాడు. రోడ్ల మీద కూడా వాడు ఎవడో వస్తాడు, ఎవరే తాలూకా బోరే తాలూకా అని వచ్చి వాడు మోసం చేస్తాడు. ఇదంతా పెద్ద చీటింగు, అంతా తినేయటం మెరిగారు. ఏంటో ఇది అర్థం కావట్లేదు. ఈ దేవాలయాలు, ఈ క్లబ్లు, పార్కులు నాకు అర్థం కానట్టుగా ఉంది. అసలు ఈ దైవము, దైవం మీద భక్తి పాడు ఏమీ లేకుండా భక్తుల్ని నాశనం చేస్తున్నారు, భక్తుల్ని హింసిస్తున్నారు. ఇప్పుడేటో వచ్చిందంటే రేపు దసరా నాడు వచ్చే జనానికి మీరేం చేయగలుగుతారో ఏం అర్థం కావట్లేదు. ఏమిటి ఈ దేవస్థానాలు? ఆ తిరుపతి వెళ్తే మొన్న తిరుపతిలో వాడట్టా చేశాడు, వాడిని చూసి వీళ్ళని చేసుకుంటున్నారు. ఇది ఇది దేవస్థానాలు లాగా లేవు, ఇదంతా ఒక దోసుకునే సంపదను సృష్టించుకుని దోసుకునే వీటిగా ఉన్నాయి తప్ప ఈ దేవస్థానాలు భక్తి పాడు ఏమీ లేదు. ఏంటి ఎప్పుడు మారాను తల్లి అని మేము ఏడవటం తప్ప. ఇక బయటికి వెళ్దామంటే వాడు లైన్లో వెళ్ళమంటాడు. వచ్చేదారి ఎట్టాగో లైన్లో వచ్చాం, బయటికి వెళ్ళేదారి కూడా లైన్ ఎందుకో ఎదురుగా ఆ కారు పార్కింగ్లో నుంచి వీఐపీ పార్కింగ్ అని పెట్టారు. వీఐపీ అయితే మాత్రం ఏదో ఒక టైం పెట్టుకుని నాలుగు వీఐపీలకు ఆ టైం ఇచ్చుకోవాలి. వచ్చిన టైం మొత్తం వీఐపీలు అని చెప్పి ఆ పార్కింగ్లోంచి కూడా పోకుండా మళ్ళీ లైన్లో నుంచి పంపిస్తూ చిన్నపిల్లలతో ముసలి వాళ్ళు ఎంతో యాతన పడుతున్నారు. ఇదన్నీ వాళ్ళకేం కనపడవు, ఎండలు కాళ్ళు కాదని కనీసం పట్టా వేయడం కూడా తెలియదు. మరి వాళ్ళు ఆఫీసర్లు మరి ఎందుకు పనిచేస్తున్నారు ఏంటో, ఎవరి గురించి ఆలోచించరు, వాళ్ళ స్వార్థం తప్ప. ఎండాకాలం వా పట్టాలు వేయాలని కూడా తెలియదు వాళ్ళకి. మరి ఇటువంటి వాళ్ళు ఉద్యోగులు ఉన్నారు. మన కర్మ ఇది. కనకదుర్గా నగర్లో పార్కింగ్ అయిపోయిందని చెప్పి ఫ్లైఓవర్ కిందకి వెళ్తే అక్కడ వాడు వంద రూపాయలు అంటాడు. రోడ్డు మీద పెడతానికి ఖాళీ లేదు, ఏం లేదు. అక్కడ పెట్టేసేసి వంద రూపాయలు ఒక దోపిడీ కింద తప్ప అది అది ఒక ప్రశాంతమైన వాతావరణం లేదు. భక్తులను దోచుకోవడమే ఒక ధ్యేయంగా పెట్టుకున్నారు. ఇది జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుందో, మిగతా రాష్ట్రాల్లో ఇంత పాపం లేదు.